తినే కొద్దీ తినాలనిపించే జ్యూసీ జ్యూసీ gobi manchurian ఈరోజు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే అంత టేస్టీగా ఉండే gobi manchurian ఇంట్లో ఇలా ట్రై చేసి తినండి. బయట అయితే అస్సలు కొనరు. ఇంట్లో ఒకసారి చేసి పెట్టండి, పిల్లలు అసలు కన్ఫ్యూజ్ అవుతారనమాట, ఇంట్లో చేసిందా లేకపోతే బయట తీసుకొచ్చిందా అని. అంత టేస్టీగా ఉండిద్ది. ఇంట్లోనే హైజీనిక్గా హెల్దీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమైద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక క్యాలీఫ్లవర్ని తీసుకోండి. ఇక్కడ నేను పెద్ద సైజు క్యాలీఫ్లవర్ తీసుకున్నాను. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే నాకు కేజీ పట్టిందనమాట ఇది. నేను ఇక్కడ పెద్ద సైజు క్యాలీఫ్లవరే తీసుకున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్గా, మీడియంగా లేదంటే స్మాల్ పీసెస్గా ఎలా అయినా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకునేటప్పుడు అన్నీ సమానంగా కట్ చేసుకోండి. అలా కట్ చేసుకోవడం వల్ల మనం ఆయిల్లో వేసినప్పుడు అన్నీ ఒకేసారి మంచిగా కుక్ అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న వాటిని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్లేట్ కానీ లేదంటే ఒక ప్యాన్ కానీ ఇలాంటిది ఒకటి తీసుకొని అందులోకి అరకప్పు కార్న్ఫ్లోర్ వేసుకోండి. ఏ కప్పుతో అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతోటి పావు కప్పు బియ్యపిండి తీసుకోండి. బియ్యపిండి వేయడం వల్ల ఏంటంటే క్రిస్పీగా ఉంటాయన్నమాట గోబీ ఫ్రై చేసేటప్పుడు. మీ దగ్గర బియ్యపిండి లేదు అనుకుంటే దాని ప్లేస్లో మైదా తీసుకోవచ్చు. బట్ బియ్యపిండి ఉంటేనే చాలా బాగుండిద్ది అనమాట క్రిస్పీగా. ఇప్పుడు రుచికి సరిపడా నాకైతే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ పడింది. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ స్పూన్ పెప్పర్ పౌడర్. ఇక్కడ మనము ఏ మసాలా యూజ్ చేయట్లేదు, ఓన్లీ పెప్పర్ పౌడరే వేస్తున్నాము. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాము.
ఇవి మూడే సరిపోతాయన్నమాట. మీకు నచ్చితే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ వేయట్లేదు. అవి వేయకుండా కూడా చాలా టేస్టీగా ఉండిద్ది. నెక్స్ట్ ఈ పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. కారం, పెప్పర్ పౌడర్ ఇవన్నీ బాగా కలిసేలాగా ఇలా బాగా మిక్సర్తో కానీ లేకపోతే చేత్తో కానీ బాగా కలుపుకోవాలి పిండంతా. ఇలా పిండంతా బాగా కలుపుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్నాం కదా గోబీ, ఆ గోబీ పీసెస్ అన్నీ ఈ పిండిలో వేసేయండి. వేసిన తర్వాత వాటర్ ఏమీ వేయకుండా జస్ట్ చేత్తోటి గట్టిగా కూడా ప్రెస్ చేయకుండా స్లోగా ఇలా చూపిస్తున్నట్టు ఒకసారి కలిపేయండి. వాటర్ అనేవి అస్సలు వేయకండి. ఇలా కలిపిన తర్వాత పిండంతా ముక్కలకి బాగా పట్టింది అన్న టైంలోనే అప్పుడు జస్ట్ ఎక్కువ కూడా కాదు, కొంచెమే వాటరు. ఎలా అంటే జస్ట్ మనం చెయ్యి తడుపుతాం కదా అంతే వాటర్ వేసుకొని ఒకసారి ఇలా పైన స్ప్రెడ్ చేసుకొని కలిపేసుకోండి, అంతే. ఇంకా వాటర్ ఏం అవసరం లేదు. ఇక్కడ మనం పెరుగు కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ మసాలా కానీ ఏమీ యూజ్ చేయట్లేదు. జస్ట్ పెప్పర్ పౌడర్, కారం, సాల్ట్ ఇవి మూడే యూజ్ చేసాము. సో ఫైనల్గా ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా కోటింగ్ ఇచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వాలన్నమాట.
ఆయిల్ మంచిగా వేడైన తర్వాత అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇలా వేసుకోవాలన్నమాట. ఒకేసారి వేయడం వల్ల ఏంటంటే అన్నీ ఒకేలాగా అంటుకుపోతాయి. సో అందుకనే ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా జాగ్రత్తగా ఇలా విడివిడిగా వేసుకోండి. వేసిన తర్వాత వెంటనే గరిటెతోటి తిప్పకండి. ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ తర్వాత అడుగు నుంచి పైకి టర్న్ చేసుకుంటూ మంచిగా ఎర్రగా కాల్చుకోవాలన్నమాట. దీనికి కొంచెం టైం ఎక్కువే పడుద్ది. హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే లోపలేమో కొంచెం పచ్చిగా ఉండిద్ది, పైనేమో క్రిస్పీగా ఉండిద్ది. సో అందుకని లో ఫ్లేమ్లోనే మంచిగా ఎర్రగా వచ్చేలాగా కుక్ చేసుకోండి. ఫైనల్గా ఇలా వచ్చిన తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి, ఆయిల్లో నుంచి రిమూవ్ చేసేసుకోండి.
సో
మిగతా గోబీ కూడా అంతే సేమ్ ప్రాసెస్ అనమాట. సెకండ్ టైం గోబీని ఫ్రై చేసేటప్పుడు ఆయిల్ కొంచెం మళ్ళీ వన్ మినిట్ వేడి చేసిన తర్వాత అప్పుడు వేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల ఏంటంటే మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట, ఆయిల్ ఎక్కువ పీల్చకుండా ఉంటాయి. సో నెక్స్ట్ ఏ కప్పుతో అయితే మనము కార్న్ఫ్లోర్ తీసుకున్నామో అదే కప్పుతోటి కప్పు నిండా వాటర్ అందులో ఒకటిన్నర స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని మంచిగా ఉండలు లేకుండా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి.
తీసుకు
దీన్ని ఉండలు లేకుండా చూసుకోండి చాలు. ఈలోపు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో just one tablespoon oil వేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లోనే చేయాలన్నమాట, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ఆయిల్ మంచిగా ఫ్రై అయిన తర్వాత వెల్లుల్లి పీసెస్, అల్లం పీసెస్ వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలి. మీకు నచ్చితే క్యాప్సికమ్ కూడా వేసుకోవచ్చు, బట్ నేనైతే వేయట్లేదు, ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి నేను వాడట్లేదు. మీకు నచ్చితే క్యాప్సికమ్ కూడా యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ ఆనియన్స్ హాఫ్ బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, కొంచెం కారం, పెప్పర్ పౌడర్ ఇవి మూడు వేసుకోండి. నచ్చితే ఇందులోనే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. నేను చెప్పాను కదా ఇందాక, నేనైతే ఎలాంటి మసాలా యూజ్ చేయట్లేదు, జస్ట్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఉప్పు, కారం ఇవన్నీ బాగా ఈ ఆనియన్స్కి వాటికి పట్టేటట్టుగా మంచిగా కలుపుకోండి. ఫ్లేమ్ మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలి, ముందే చెప్తున్నాను. లో ఫ్లేమ్లో పెడితే ఏంటంటే వాటర్ అలా అబ్జర్వ్ చేసిద్ది అనమాట. సో అందుకని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. Next tomato sauce, soya sauce, red chilli sauce, కొంచెం వెనిగరు అన్నీ వన్ స్పూన్ వన్ స్పూన్ వేసుకోండి. ఇవి మన్ మొత్తం వేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి బాగా కలితిప్పుకోండి. అడుగు అంటుకోకుండా, అడుగు పట్టకుండా జాగ్రత్తగా కలుపుకోండి, హై ఫ్లేమ్లోనే పెట్టుకొని. ఇలా సాసెస్ అన్నీ మంచిగా ఆనియన్స్కి పట్టి ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లోర్ వాటర్, అవి పోసుకొని జస్ట్ ఊరక అలా తిప్పేసుకోండి. ఇలా తిప్పేసిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రై చేసుకున్న గోబీ, ఆ గోబీని కూడా ఇందులో వేసేసుకొని ఒకసారి మంచిగా మసాలా అంతా గోబీకి పట్టేలాగా సాసెస్ అన్నీ బాగా కలితిప్పుకోండి, టర్న్ చేసుకోండి అటు ఇటు. ఎంత టాస్ చేస్తే అంత మంచి టేస్ట్ వచ్చిద్ది అనమాట. ఫైనల్లీ కార్న్ఫ్లోర్ వాటర్ మొత్తం గోబీ అబ్జర్వ్ చేసేసి చాలా జ్యూసీగా ఉంది. సో ఇప్పుడు ఫైనల్గా మీ దగ్గర ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ స్ప్రెడ్ చేసుకోండి, బట్ నా దగ్గర లేదు కాబట్టి నేను జస్ట్ పైన కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుంటున్నాను అంతే.
ఇంకా వేడి వేడిగా ప్లేట్లో సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా జ్యూసీగా ఉండిద్ది. ఒక్కసారి ఓపిక చేసుకొని ఇంట్లో చేశారు అంటే పిల్లలు ఇంకా బయట ఎప్పుడు అడగరనమాట మంచూరియాని. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇంట్లోనే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్. ఒక ట్వంటీ మినిట్స్లో గోబీ మంచూరియా అయితే రెడీ అయిపోయిద్ది.
ఒక సో
తినేటప్పుడు లైట్గా నిమ్మకాయ పిండుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్ది. సో ఇంకెందుకు లేటు, ఈ వీడియో చూసిన వెంటనే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ కింద కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో అయిపోండి.